కన్సల్టేటివ్ మీటింగ్ లాగా, అంటే ఓన్లీ అసోసియేషన్స్ వరకు ఇనిషియల్గా మాట్లాడదాము, ఆ, మీ సూచనలు సలహాలు తీసుకుందామని చెప్పే ఉద్దేశంతో ఒక స్మాల్, అంటే ఎక్కువ మందిని పిలవకుండా ఒక ఇరవై ఇరవై ఐదు మందిని మాత్రమే పిలిచాము, అసోసియేషన్స్ పిలిచాము. ముఖ్యంగా ఏంటంటే ఆ, స్వచ్ఛ మన గౌరవ శాసనసభ్యులు, తర్వాత మంత్రి మంత్రి IT మంత్రి గారు నారా లోకేష్ గారి సూచనల మేరకు ఈ మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ని ఒక క్లీన్ కార్పొరేషన్గా ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకోవడం పైన last three three and half months నుంచి అంటే చాలా కార్యక్రమాలు స్టార్ట్ చేసామండి. బేసిక్గా దీంట్లో డ్రైన్ డీసిల్టేషన్ కావచ్చు, వెహికల్స్ దాదాపు ఇరవై ఐదు పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ వరకు ఫంక్షనింగ్లో ఉన్న వెహికల్స్ స్టేజ్ నుంచి కావచ్చు, ఐదు సంవత్సరాల నుంచి స్వీపింగ్ మిషన్స్ కొన్న సందర్భంలో అట్లా పక్కన పడేసి అటువంటి సందర్భం నుంచి అటువంటి స్క్రాచ్ నుంచి స్టార్ట్ చేసాం. It's not that I'm saying that we're doing great thing, we're doing basic things we're doing as a చిన్న చిన్న స్టార్ట్ చేసి ఇప్పుడు స్టార్ట్ చేయడం. అందువల్లే మీ అందరితో కన్సల్ట్ ఒక స్టేజ్ వచ్చిన తర్వాత మాట్లాడదాము, మనం చేయకుండా ఏది చేయకుండా ఏది మాట్లాడడం మంచిది కాదు ఉద్దేశంతో కొంత బేస్ వర్క్ చేసుకుంటూ మీ అందరి సూచన సలహా తీసుకోవడానికి తీసుకొచ్చాం. దీంట్లో ముఖ్యంగా ఇప్పుడు చూస్తే ఆ, ప్రధాన ప్రధానమైన సమస్య ఏంటంటే చెత్త సమస్య. చెత్త ఒకటి ఇంట్లో ఉన్నంత వరకు ఓకే, ఒక డస్ట్బిన్లో చిన్న ప్లాస్టిక్ బిల్లునో లేకపోతే అట్టపెట్టలోనో ఉంటుంది. అది బయట వచ్చి రోడ్డుకు వచ్చి రోడ్డు మీద వచ్చిన తర్వాత చాలా దారుణంగా తయారవుతుంది. అది కాలువలో పడవచ్చు, పడుతుంది, లేకపోతే వీధుల్లో అంతా అసహ్యం కనబడుతుంది, లేకపోతే పశువులు దాన్ని తింటాయి, రకరకాల ఇటువంటి సమస్యలన్నీ కూడా క్రియేట్ చేస్తుంది. దాన్ని ముందు సాల్వ్ చేయాలంటే డోర్ డోర్ గార్బేజ్ కలెక్షన్ మేము పక్కాగా చేయాలనే ఉద్దేశంతో దాదాపు అరవై ఒక్క మన ఆటోలు ప్రతి ఇంటి నుంచి కూడా డోర్ డోర్ గార్బేజ్ కలెక్షన్ చేస్తున్నాం. దీన్ని మానిటర్ చేయడం కోసము, అంటే వస్తుందా లేదా అని మనకు తెలియదు, మేము చెప్తాం, శానిటరీ సెక్రటరీ చెప్తారు వెళ్తుంది సార్ అని చెప్తారు, శానిటరీ వర్క్ ఏమైనా చేస్తున్నారు మేము పోయినప్పుడు చూస్తారు. అట్లా కాకుండా ఒక పక్కాగా ప్రణాళికతో దాన్ని మానిటర్ చేయడం కోసము ప్రతి ఇంటికి కూడా గతంలోనే ఒక ఐదు సంవత్సరాల ముందరే ఆర్ఎఫ్ఐడి ట్యాగ్స్ కొట్టాం, ప్రతి ఇంటికి కొట్టాం, గ్రీన్ ట్యాగ్ కొట్టాం. అది చూసి ఒక మనం సెన్సార్ ద్వారా స్కానర్ ద్వారా దాన్ని ప్రతి ఇంటికి వచ్చినప్పుడు door door garbage collection start చేసాం. అది లాస్ట్ పది రోజుల నుంచి పది పన్నెండు రోజుల నుంచి చేస్తుంటే ఇప్పుడు అరౌండ్ సిక్స్టీ పర్సెంట్ అంటే కలెక్షన్ జరుగుతుంది, బట్ సిక్స్టీ పర్సెంట్ స్కాన్ కొన్ని ఇష్యూస్, టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ రిజాల్వ్ చేస్తున్నాం.
ఇది ఇది దీన్ని మనం ninety five to ninety eight percent వరకు నెక్స్ట్ టెన్ డేస్లో ఈ టెక్నికల్ ఇష్యూస్ అని రిజాల్వ్ చేసి నైంటీ ఎయిట్ పర్సెంట్ తీసుకు ninety five ninety eight percent తీసుకుంటాం. ఇది చేసిన తర్వాత నౌ దీంతో పాటు వెహికల్స్ తిరుగుతున్నా లేదని చెప్పేసి జీపీఎస్ ట్రాకింగ్ కూడా మొదలు పెడుతున్నాం. ఆల్రెడీ జీపీఎస్ ట్రాకింగ్ పెట్టి ఆ వెహికల్స్ తిరుగుతున్నా లేదా, ప్రతి వెహికల్ తిరుగుతుందా లేదా, రూట్ ప్రకారం పోతుందా లేదా. ఇది సిస్టమేటిక్గా చేసిన తర్వాత కొంతవరకు మేము గార్బేజ్ వీధుల్లో కనబడడం తగ్గించగలుగుతాం. అంతకుముందు గతంలో మేము చూసుకుంటే ఇప్పుడు హైవే పక్కన మొత్తం కూడా చాలా అసహ్యంగా ఉండేది, ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు. సర్వీస్ రోడ్డు వెంబడి. ఇది కాకుండా ఇంకా మనకు ఒకటి ఒక విధంగా అటెండెన్స్ కూడా అటెండెన్స్ కూడా ప్రతి ఎంప్లాయీస్లో sixty five percent six seven seventy percent తక్కువ ఉన్న అటెండెన్స్ ఇప్పుడు eighty five eight ninety percent వరకు తీసుకెళ్ళగలుగుతున్నాం. ఈ మూడు సిస్టమ్స్ IT application ద్వారా మానిటర్ చేసి సో దీన్ని ఒక ఫస్ట్ బేస్ థింగ్ మేము చేయగలుగుతాం. చేసిన తర్వాత ఇక్కడ ఇంకొకటి అబ్జర్వ్ చేసిందంటే కమర్షియల్ ఏరియాస్ నుంచి బేసిక్గా రెసిడెన్షియల్ ఏరియా నుంచి కొంత చేయ కొంత సక్సెస్ అయినా కమర్షియల్ ఏరియాస్లో చాలా మనకు మీ సహకారం చాలా కావాల్సి ఉంది. ఎస్పెషల్లీ షాప్స్, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇప్పుడు సార్ ఒకరు చెప్పారు, ఎస్పెషల్లీ మెయిన్ బజార్ కావచ్చు, గౌతమ్ బుద్ధ రోడ్ కావచ్చు, తర్వాత తెనాలి రోడ్ కావచ్చు, ఈ రోడ్ అంతా కూడా ఈ మెయిన్ స్ట్రీట్ ఇవన్నీ కూడా ఇవన్నిట్లో కూడా మనము సాయంత్రము కలెక్షన్ ఖచ్చితంగా పెడతాం. సాయంత్రం పూట మీకు కన్వీనియంట్ టైం చెప్తే అందరూ అసోసియేషన్స్ కన్వీనియంట్ చెప్తే ఆ వీధుల్లో ఇక్కడ డెఫినెట్ కలెక్షన్ చేస్తాం. బట్ మీరు చూసి రాత్రి పూట తిరిగితే ఇండ్ల దగ్గర చెత్త కంటే కూడా కమర్షియల్ ఏరియాలో చెత్త ఎక్కువ వస్తుంది. This is ప్రతి ఒక్కరు కూడా విజిబుల్ కనబడుతుంది కూడా. దీన్ని మీరందరూ సహకరిస్తే మీ అసోసియేషన్స్లో బేసిక్గా ఈరోజు మీటింగ్ పెట్టింది కూడా మీరందరూ సహకరిస్తే ఖచ్చితంగా కమర్షియల్ ఏరియాస్లో మేము మీ టైం ప్రకారం ఒక టైం మార్నింగ్ ఈవినింగ్ లేకపోతే ఏదో ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి అయితే కొంతమంది దీపం పెట్టిన తర్వాత చెత్త ఎవరు అంటారు, అట్లా అట్లా ఏమైనా ఉంటే కనుక్కొని దాని ప్రకారం స్ట్రీమ్ లైన్ చేస్తాం. సో that commercial ఏరియాలో మనం కలెక్షన్ బయట చెత్త రాకపోతే మెయిన్ ఏరియాస్ సిటీ క్లీన్ ఉండడానికి అవకాశం ఉంటుంది. రెండవది ఇక్కడ బిన్స్ అని చెప్పారు. బిన్స్ అనేది ఇప్పుడు మన టౌన్లో అంటే hundred percent door door garbage collection చేసి కమర్షియల్ ఏరియాలో కూడా కమర్షియల్ మనం కలెక్షన్ చేసి చెత్త బయటకు రాకుండా రోడ్డు రోడ్డు మీద రాకుండా కానీ కాలువ మీద రాకుండా చేస్తే చాలా వరకు ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతుంది. కాబట్టి ఇది ఒకటి బిన్స్ అనేది మనం పెట్టట్లేదు, ముందు నుంచి కూడా ఇంకా కొద్దిగా క్లీన్నెస్ ఇంకా ఇంప్రూవ్ చేయడానికి చేస్తున్నాము. అదేవిధంగా ఇంతకుముందు చూస్తే నూట ఆరు garbage vulnerable point black spots ఎక్కువ ఎక్కువగా హీప్స్ పడే ఇప్పుడు తెనాలి రోడ్లో ముస్లిం బరియల్ గ్రౌండ్ కింద ఇప్పుడు కనబడుతుంది. అటువంటి పాయింట్స్ అన్నింటినీ తగ్గించి నూట ఆరు నుంచి ఇప్పుడు దాదాపు ఒక ముప్పై నలభై వరకు ఈ టూ మంత్స్లో తగ్గించాము. ఇంకా దాన్ని జీరో పర్సెంటేజ్ తీసుకొచ్చి ఇవన్నీ చేయాలని చెప్పి చూస్తున్నాము. డ్రైనేజ్ కరెక్ట్ డ్రైనేజ్ సరిగా మీరు చెప్పినట్టు కొంత ఇష్యూస్ ఉన్నాయి. దీంట్లో ఏంటంటే డ్రైనేజ్ అంటే ఇప్పుడు కాంప్రహెన్సివ్గా మొన్న భారీ వర్షాలు వచ్చినప్పుడు చూసాము. మనకు మేము ఉండడం వల్ల కొంత అవగాహన వచ్చింది, ఎక్కడ ప్రాబ్లం ఉందని అవగాహన వచ్చింది. దీనికి మనం ఇప్పుడు నేను ఇప్పుడు చూస్తే మీరందరూ కూడా మాకంటే ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు. ఈ సర్వీస్ రోడ్ ఉంది, సర్వీస్ రోడ్కి డ్రైనేజ్ సిస్టమ్ ఇప్పుడు సిటీ అంతా డెవలప్ అవుతుంది. సర్వీస్ రోడ్స్ కింద వరకు మనము డ్రైనేజ్ పెట్టుకోలేకపోయాము. అదేవిధంగా దాన్ని మనం డిస్పోజల్ తీసుకోవాల్సిన డిస్పోజల్ పాయింట్ వరకు తీసుకెళ్లాల్సిన ఉంది. అదేవిధంగా చాలా ఏరియాలు ఇప్పుడు చెప్పారు ఆల్ఫా హోటల్ దగ్గర గ్యాప్ ఉందని చెప్పేసి, అదే చాలా చోట్ల ఉంది గ్యాప్స్, చాలా చోట్ల ఉన్నాయి. అంటే ఏదో నేను తప్పు వేరే వాళ్ళు గతంలో ఉన్న వాళ్ళని తప్పు పట్టడం కాదు. ఇక్కడ ఇష్యూస్ అంటే కాంప్రహెన్సివ్గా drainage system, storm water drainage drainage అంటే మనం చిన్న చిన్న వీధుల్లో డ్రైనేజ్ కాకుండా వర్షం ఎక్కువగా పడినప్పుడు దాన్ని ట్యాకిల్ చేసే విధంగా స్టామ్ వాటర్ డ్రైనేజ్ని రూపొందించుకోవాలి. అది కూడా ప్రణాళికలు చేస్తున్నాము, కొంత టైం పడుతుంది అవన్నీ కూడా. రెండవది ఇప్పుడు ఐఈసీ యాక్టివిటీస్ మనం చాలా జాగ్రత్తగా అందరూ సూచించినట్టు ప్రజల్లో ఎక్కువగా అవగాహన కల్పించాలి. దానికోసము మేము మేడం అడిషనల్ కమిషనర్ గారు చెప్పినట్టు మనము స్వచ్ఛ మంగళగిరి కానీ క్లీన్ మంగళగిరి అనే ఒక కాన్సెప్ట్తో మేము ప్రజలకు వస్తాము. దీంట్లో ఒక అరవై ఐదు సచివాలయాలు ఉంటే ఆ అరవై ఐదు సచివాలయాల్ని ట్వంటీ ఫైవ్ థర్టీ డేస్ లోపల మొత్తం కూడా ఇంటెన్సివ్ క్యాంపెయిన్ అంటే ఐఈసీ క్యాంపెయిన్ తీసుకుంటాము. మొత్తం క్లీనప్ ఆ రెండు సచివాలయాలు కానీ మూడు సచివాలయాల పరిధిలో ఉన్న ఏరియా మొత్తం కూడా క్లీనప్ చేస్తాము. తర్వాత దాన్ని మెయింటైన్ చేయడానికి మేము ఖచ్చితంగా ప్రయత్ని సహకారం కూడా కోరుతున్నాము. అదేవిధంగా ఇక్కడ మనకు డ్రైనేజ్ మీరందరూ చెప్పినట్టు డ్రైనేజ్లో అన్ని బాటిల్స్ వేస్తున్నారు లేకపోతే చెత్త వేస్తున్నారంటే అల్టిమేట్లీ రెండు మూడు విషయాలు మనకు చాలా క్లియర్గా వస్తాయి. ఒకటి ఏంటంటే ఎక్కడైతే డ్రైనేజ్ బ్లాక్ అవుతుందో అక్కడ ఆటోమేటిక్గా ఫ్లో ఉండదు. ఫ్లో ఉండి ఎప్పుడు ఫ్లో ఉండదో ఆటోమేటిక్గా అక్కడ మనకు దోమలు పుట్టుకొస్తాయి. ఇది మనకు తెలుసు, డెంగ్యూ కానీ మలేరియా కానీ ఇవన్నీ కూడా ఫ్రెష్ వాటర్లో అయితే డెంగ్యూ వస్తుంది, వాటర్ మురికి వాటర్లు అయితే మిగతా మలేరియా ఇవన్నీ వస్తుంటాయి. సో దీన్ని అరికట్టడానికి ఒకటేమో మనకు స్టామ్ వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేదు, రెండవది మనం గార్బేజ్ అంతా కూడా దాంట్లో డ్రైన్స్లో ఇస్తున్నాం. ఈ డ్రైనేజ్ అట్లీస్ట్ గార్బేజ్ వేయలేకపోయినా కొంత తగ్గించగలిగితే అందరం కూడా దాన్ని మనం స్టామ్ వాటర్ డ్రైన్ కొంత టైం తీసుకొని, అంటే ఇప్పుడు ఆల్రెడీ డిపిఆర్ తయారు చేయాలి, తర్వాత కాంప్రహెన్సివ్గా స్టడీ చేయాలి, స్టడీ చేసి టెండర్స్ పిలిచి చేయడానికి ఒక six six five six months పడుతుంది మొత్తం కాంప్రహెన్సివ్గా చేసి చేయాలంటే. ఇప్పుడు ఎగ్జాంపుల్ అంటే కొన్ని చోట్ల ఏం ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే సిస్టంలో ఒకసారి ఫండ్స్ ఉండకపోవచ్చు. ఫండ్స్ ఉండడం వల్ల ఒక లోకల్ రిప్రజెంటేషన్ బట్టి కొంతవరకు డ్రైన్ కట్టడము, దాని తర్వాత దాని కంటిన్యూటీ లేకపోవడం, దాన్ని ఎక్కడ తీసుకోవాలి ఎక్కడ దాన్ని సర్వే చేసి ప్రాపర్గా దాన్ని చేయకపోవడం వల్ల అది అక్కడ వరకే నిలబడిపోతుంది వాటర్, అక్కడ మన మస్కిటో మినేస్ ఎక్కువగా ఉంటుంది. ఇది ఇవన్నీ ఇష్యూస్ అన్ని కాంప్రహెన్సివ్గా రిజాల్వ్ చేయాలని మంత్రి గారు డైరెక్షన్స్ ఇచ్చారు. దాని ప్రకారం ఇప్పుడు అండర్ గ్రౌండ్ సిస్టమ్ కూడా ఇప్పుడు చూస్తే మనకు సర్వే జరుగుతుంది. కొద్దిగా అండర్ గ్రౌండ్ సిస్టమ్ అంటే కొంత సిస్టమ్ డీటెయిల్గా స్టడీ చేయాలి, స్లోప్స్ పర్మిట్ చేయాలి. అందువల్ల తాడేపల్లి అయితే మనకు దాదాపు ఎనిమిది జోన్లు, అదేవిధంగా మంగళగిరిలో అయితే డీసీ గారు కూడా వేదిక రావాల్సి వస్తుంది. మంగళగిరిలో అయితే త్రీ జోన్స్, అదేవిధంగా మిగతా మెర్జ్డ్ పంచాయతీస్ అన్నిటి కూడా మనం కూడా జోన్స్ అన్ని కూడా ఏర్పాటు చేసి చేస్తున్నాము. సో ఇది కొంత టైం పడుతుంది ఇవన్నీ, ఎందుకంటే డీటెయిల్గా మనం స్టడీ చేసి ప్రాబ్లం ఏమి లేకుండా ఫ్యూచర్లో కూడా కాంప్లికేషన్స్ లేకుండా మనం చేస్తున్నాం కాబట్టి ఇది ఒకటి చేశారు. తర్వాత పబ్లిక్ టాయిలెట్స్ ఏదైనా సూచనలు చెప్పారు, దాన్ని కూడా మేము త్వరలో కొన్ని ఇంప్రూవ్మెంట్. ఇప్పుడు మార్కెట్ ఏరియా ఉంది, మార్కెట్ ఏరియాలో కూడా ఒక టాయిలెట్ లేదు, దాన్ని కూడా చేస్తాము. అదేవిధంగా డాగ్స్ గురించి చెప్పారు. డాగ్స్ది ఒక అనిమల్ బర్త్ కంట్రోల్ ఆపరేషన్స్ అని చెప్పి సెంటర్స్ అని ఒకటి డాగ్స్ అనేది కూడా స్టెరిలైజ్ చేయడం, ఆపరేట్ చేసి మనము వాటికి ఒక సెంటర్ ఒకటి ఏర్పాటు చేసాము. అది కూడా రెండు మూడు రోజుల్లో ఇనాగ్రేట్ చేస్తాము. సో that ఇక్కడ ఉన్న అన్నిటి కూడా డాగ్స్ అన్నిటి కూడా తీసుకెళ్ళి ఆపరేట్ చేసి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా పిగ్స్ గురించి యాక్షన్ తీసుకోవాల్సి ఉంది, ఇది చెప్పారు, యాక్షన్ తీసుకోవాల్సి ఉంది. అదే ఏఐబి పైప్ లైన్స్ గురించి చెప్పారు. అక్కడ వాటర్ మంచినీటి సరఫరా కోసం కొన్ని పైప్ లైన్స్ని తవ్వి గతంలో టెస్ట్ చేయలేదు, ఇంకా ప్రాజెక్టు మధ్యలో ఆపేశారు కాబట్టి వాటిని టెస్టింగ్ కూడా కంప్లీట్ కాలేదు. దాన్ని మంత్రి గారు సూచనలు చేశారు, ఈ మధ్య డైరెక్షన్ ఇచ్చారు. దాన్ని మొత్తం కూడా మళ్ళీ మనము సిమెంట్ వేసేస్తే మళ్ళీ తవ్వి మళ్ళీ పైప్ లైన్ టెస్ట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి అట్లీస్ట్ మన క్వారీ డస్ట్ అయినా తీసుకొచ్చి బాగా రోల్ చేసి చేయమని చెప్పారు. అది కూడా ఆల్రెడీ ప్యాచ్ వర్క్ స్టార్ట్ చేసాం మనం, బీటీ ప్యాచెస్ టౌన్లో బీటీ ప్యాచెస్ ప్యాచెస్ స్టార్ట్ చేసాము. ఇవి కూడా నెక్స్ట్ వీక్ అంతా కూడా కంప్లీట్ చేస్తాము. సో అవి కూడా కంప్లీట్ అవుతుంది. కాబట్టి మీరందరికీ రిక్వెస్ట్ అంటే ఒకే ఒక రిక్వెస్ట్, మనము స్వచ్ఛ మంగళగిరి కానీ క్లీన్ మంగళగిరి కానీ చేయాలంటే అందరూ సహకరించాలి. మీ మీ సూచనలు మీ సూచనలన్నీ కూడా మేము తీసుకున్నాము.
రెండవది, అసోసియేషన్స్ ఎందుకు పిలిచామంటే మీరందరూ కూడా మీ సహచర వ్యాపారస్తులు కానీ మీ అసోసియేషన్లో ఒక మీటింగ్ పెట్టుకుని అందరికీ కూడా చెక్ చేసి పెట్టారు. ఎగ్జాంపుల్ టైలర్ అసోసియేషన్ ఉంది, అదేవిధంగా కొంతమంది తీసుకొచ్చి బయట వేస్తుంటారు. అట్లాగా కొన్ని ఆటో షాప్స్ కొన్ని ఉంటాయి, ఆటో షాప్స్ తీసుకొచ్చి బయట వేస్తున్నారు, కొన్ని చేస్తున్నారు. మెడికల్ షాప్స్ కొంతమంది బయట- అట్లా వాటెవర్ మీరు ఖచ్చితంగా మీ గార్బేజ్ వెహికల్ ఏదైతే ఉందో ఆ వెహికల్లో గార్బేజ్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. కమర్షియల్ ఏరియాస్కి ఎస్పెషల్లీ గౌతమ్ బుద్ధ రోడ్ కావచ్చు, అదే తెనాలి రోడ్ కావచ్చు, తర్వాత టెంపుల్ సరౌండ్ నుంచి మార్కెట్ రోడ్ అవన్నీ కూడా కావచ్చు, వాటన్నిటి కూడా ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ మనం ఖచ్చితంగా పంపిస్తాము. లేకపోతే మార్నింగ్ ఆల్సో పంపమంటే కూడా we can think we can think మేము కూడా థింక్ చేసి రెండు రెండు వైపు రెండు పూటలు ఏర్పాటు చేస్తాము. దయచేసి మీరందరూ కూడా దీన్ని సహ- సహకరించాలని కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు.